ఆంధ్రా కాశ్మీర్గా, దక్షిణాది కాశ్మీర్గా పేరొందిన ప్రదేశం lambasingi. నేచర్ లవర్స్ ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం ఇది. మిట్ట మధ్యాహ్నం కూడా మంచు దుప్పటి కప్పుకున్నట్లు ఉండే ప్రకృతిని వీక్షించేందుకు పర్యాటకులు లంబసింగికి తరలి వస్తారు. రండి మరి అక్కడి విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. lambasingi ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో ఉంటుంది. కేవలం రెండు వందల యాభై మంది ఉండే ఈ గ్రామానికి శీతాకాలంలో దాదాపు పది లక్షల మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇక్కడ మంచు పర్వతాలు కనిపించవు కానీ పొగమంచు కురుస్తుంది. దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా శీతాకాలంలో పొగమంచు వర్షం కురుస్తుంది. ఇక్కడ డిసెంబర్, జనవరి నెలల్లో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఒక్కోసారి ఉష్ణోగ్రత సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పడిపోతుంది. మిగిలిన నెలల్లో సుమారు పది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. స్థానికులు ఈ ప్రాంతాన్ని కొర్రబయలు అని పిలుస్తారు. కొర్ర అంటే కర్ర అని, బయలు అంటే బయట అని అర్థం. ఎవరైనా పొరపాటున ఇంటి బయట పడుకున్నారంటే తెల్లారేసరికి కొయ్యలా బిగుసుకుపోతారని అలా పిలుస్తూ ఉంటారు. ఇక్కడి వాతావరణాన్ని ఆస్వాదించేందుకు ఒడిశా, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా ఇక్కడికి హనీమూన్కి వస్తూ ఉంటాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు ఇక్కడి మంచు అందాలను ఆస్వాదిస్తూ పరవశించిపోతారు. అత్యంత ఎత్తులో ఉన్న ఈ ప్రదేశంలో వాతావరణం భిన్నంగా ఉంటుంది. ఇక్కడ రాత్రి బస చేస్తే ఆ అనుభూతే వేరు. ఏడేళ్ల క్రితం ఒక్కసారిగా ఉష్ణోగ్రత సున్నా డిగ్రీలకు పడిపోవడంతో అప్పటి నుంచి ఈ ప్రాంతం ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం News2Dayని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to download our app from the Play Store.